నేను తీసుకోనమ్మమ్మ,
ఇద్దరిది ఒకటే కలరే.
తీసుకోకపోతే రెండు విష్ణుకే కుట్టిస్తాపు.
ఇదిగో దీని మీద చూడు, ఇది
కుట్టించుకో దానికే.
కరెక్ట్ సెట్ అవుతుంది,
ఇది కూడా దానికి, ఆ పింక్ శారీ కూడా మీకే, తీసేసుకోండి అందరూ.
భలే సెట్ అయింది, భలే సెట్ అయింది.
నాకేం అవసరం లేదు, తీసుకో.
కరెక్ట్ సెట్ అయింది.
నీకు ఇంకోసారి ఒక లంగా ఏదో ఇంకో లంగా ఓణి తెస్తాలే నీకు.
నాకు అవసరం లేదు అమ్మమ్మ.
అట్లా కాదు, ఇప్పుడు ఆమెకి తెచ్చావని బాధ అది.
దా ఆమెకి ఎందుకు తెచ్చా, అది ఎందుకు నా పక్కన కూర్చోవాలి, అది ఎందుకు ఫొటోస్ దిగాలి? దానికి ఎప్పుడు అయిపోయినాయి ఫొటోస్.
మరి ఆ ఒక్క ఫోటో అప్పుడు నువ్వు దిగాక ఫోటోలు మరి
హరి
ఓ మూడు ఫోటోలే దిగినాయి, అయితే మూడు ఫోటోలు
సరే, అది కూడా
ఆ మూడు
విష్ణుకే.
మూడే దిగుద్ది.
ఆమె కూడా మూడే దిగిద్ది నీతో.
బా ఈ చెవులు లేదు, తుప్పు పడుతున్నాయి నాకు.
నీ ఫ్రెండ్స్ని వేసుకొని దిగు నువ్వు. ఏదో మూడు ఫోటోలన్నీ కానొచ్చే తర్వాత కాని రాదామ అంతే.
మళ్ళీ చీర కట్టుకుంటుందని అన్ని చూపించుకుంది.
ఏ మడత పోయిద్ది విష్ణు,
మడతలు తీ మాకే
అవి నానయ్యలే, మడతది మాకు పోతే రాదు మళ్ళీ.
రావు.
లంగావని కూడా దానికేం వద్దు, నాకే గుర్తించండి.
ఓకే, ఇదేదో ఇది ఏదో పెట్టారు దాంట్లో
అదేంటిది?
సే చాలా కోపంలో ఉన్న ఎదవేషాలేగా అక్కడ మళ్ళీ ఇప్పుడు.
అట్టు ముక్క నువ్వు ఎదవేశాలే మాకు. నీకప్పుడు నాకు ఎవ్వరు ఏం తేలేదు.
బాగుందని
నేను ఇంటి దగ్గర నుంచి నేను ఇంట్లోనే శారీ కొంటా, తీసుకుంటా.
నీకెందుకు నేను ఇవ్వాలి, నీతో ఎందుకు నేను ఫొటోస్ దిగాలి?
ఈ స్టేజ్ మీద పెట్టండి ఫస్ట్.
ఫస్ట్ పెట్టినాక కుట్టించుకో జాకెట్. జాకెట్ కుట్టించుకుంటే స్టేజ్ మీద పెట్టాక మళ్ళీ మార్చుకో అక్కడ. ఏదో ఒకటి కట్టెను కడతారుగా మీరు.
కడతారు కడతారు. నేను రాత్రి పిన్నులు అవి పెట్టేసి ఉంచుకుంటే.
ఆ పని చూడు ఎంత మెత్తగా ఉందో చూడు క్లాత్, అందుకని నచ్చుతో నేను.
అవును, రాజీ ఎట్లయినా విష్ణు హరి దానికి శారీ మడత పెట్టడానికి వస్తా అంది, ఇస్త్రీ చేసి.
అప్పుడు నువ్వు ఇది పెట్టించుకో.
ఇది కూడా పెట్టించుకుంటా, బాగానే వచ్చింది.
ఇగో బ్లౌజ్ కూడా చూడువే, బాగా వచ్చింది బ్లౌజ్ కూడా కదా.
ఎన్నింటికి వచ్చిండ్రు?
ఇప్పుడే ఒక అన్నం తిని కూర్చున్నారు ఇంకా.
ఇప్పుడే వచ్చి అన్నం తిన్నా, మాత్రలు వేసుకో.
నైస్.
విష్ణుకి అన్ని విష్ణుకే తెచ్చారు, విష్ణుకి అన్ని ఇచ్చారు.
అప్పుడు నాకు తెలియలేదే విష్ణు, అరే అందుకని దాని గౌన్
ఒకటంటే ఒక డ్రెస్ తెచ్చారు, నాకేమీ తేలేదు ఎవ్వరు కూడా. ఇప్పుడు నేను ఎందుకు తేనివ్వాలి?
ఏందంట
విష్ణు అప్పుడేమో హరికి మన డ్రెస్సేగా తీసుకుంది,
పిచ్చి పది విధాలు.
డ్రెస్?
మరి ఇప్పుడు ఎందుకు ఆమెకి తెస్తున్నావు నువ్వు? ఆమె ఫంక్షన్గా నా ఫంక్షన్గా?
నిన్ను నేనంటే నువ్వు ఏమన్నావు?
నాకు తీసుకుంది ఒక్క డ్రెస్ ఎవ్వరు ఒక్క గిఫ్ట్ కూడా ఇవ్వలేదు, ఏది ఇవ్వలేదు.
అట్ట కాదు,
అవును, అదన్నది తప్పే లేదు. దీనికి సపరేట్ తీసుకుందా, దానికి సపరేట్ తీసుకుందా నేను అన్నానా లేదా? నువ్వు ఒకటే మోడల్ తీసుకురా.
అహే ఇద్దరు ఒకటే వేసుకోవాలి, సపరేట్ తీసుకునేది ఉంది.
స్టేజ్ మీద బాగుంటుందని అప్పుడు నాకు ఐడియా రాలా.
నాకేం అవసరం లేదు, నేనేం రాను, నేనేం అసలు రాను.
అయితే అయితే మరి అక్కేగా
రా విష్ణు హరి, ఇక ఆ
ఫంక్షన్కి దానే చేయండి, మళ్ళీ దానికే చేయండి పా.
షో
గౌను కూడా ఎంత కాస్టో తెలుసా నీకు? దాని బదులు ఇదే వచ్చేది నీకు.
హరి మన మాటలన్నీ బయటికి వినిపిది, కిందకి వస్తే వినిపిస్తాయి తెలుసా. చే
నాకేం అవసరం లేదు, అన్నీ విష్ణుకే ఇవ్వండి.
ఇక
ఇది విష్ణుకి, అది విష్ణుకి, కొట్టు తెచ్చిన శారీ కూడా విష్ణుకి, అన్నీ విష్ణుకే వేయండి.
శాంత, నువ్వు వచ్చింది గొడవ పెట్టడానికి వచ్చినావు.
దుప్పట
దుప్పట
నువ్వు గొడవ పెట్టడానికి వచ్చినావు.
ఇది లంగా చూయించు.
దాన్ని సపరేట్ తీసుకు. ఏ నేను నేను నీకేం చెప్పినా దానికి
ఇంకా విష్ణుకి ఇవి తీసుకురావాలి.
ఏంటి?
లాల్చి పైజమా తీసుకుందామే అన్నా.
ఇదే సౌరం.
ఏ ఇద్దరికి లంగా ఓణీలు బాగుంటాయి తీసుకున్నారు.
ఇద్దరే అదే అంతే అంటదేవయ్యా.
నేను అసలు స్టేజ్ ఎక్కను.
ఫ్యాషన్.
మీరే దానికి ఫంక్షన్ చేసుకోండి, నాకేం అవసరం లేదు.
అది కాదు మా, నిన్న నిన్న దోశ తెమ్మంది వాళ్ళ నాన్ని, తేలేదని చెప్పి అంత కాస్ట్ చీర కూడా ఇది బాగాలేదు పో పక్క పడేసింది.
మూసుకుని.
అది దానికి
నాకేం అవసరం
విష్ణు విష్ణు నీకంటే చిన్నదిగా ఊగిన అంటుంది,
దోశ ముఖ్యం.
నాకేం వద్దు, నేను తీసుకోను.
ఊగిన అంటుంది.
అది అసలు పట్టించుకోదులే.
అసలు నా అసలు
నాకు అసలు ఎందుకు ఇచ్చావు?
హరే
అరే అరే
వెళ్ళు వెళ్ళి.
ఫోన్ ఫోన్
ఏంది అరే
నేను ఇవ్వను.
ఫోన్
నేను ఛార్జింగ్ పెట్టుకుని నేను ఇవ్వను.
హరే చిన్న కింద దాకా వినిపిస్తుంది.
నేను ఇవ్వను.
ఇదో లోలాకు.
అమ్మ నా ఫోన్ ఉంది చూసుకోమ్మా, ఆడుంది కానీ.
నువ్వే చచ్చిపో.
కాదులే మమ్మీ, మెసేజెస్ ఏమన్నా వచ్చినాయో చూడ్డానికి స్కూల్ నుంచి నేను.
ఏం చూసిన మాటలు అలాగే అట్లా అనకూడదమ్మా.
ఏం రాలేదులే.
అక్క కాదు, ఏం పాలేగా నువ్వు తాగింది.
ఇంక నువ్వు తిట్టించుకో.
కోడేంటి కోడేంటి
కూడా ఇట్లా ఎల్
ఇదే
ఎల్లంటే
అప్పుడేమో నాకు ఒక్క జత బట్టలు తెచ్చారు, ఎవరు ఏమీ ఇవ్వలేదు.
ఎలా అంటే లక్ష్మి అని ఎవరికి
కనీసం అమ్మ కూడా తీసుకోలేదు నాకు.
అప్పుడున్న పరిస్థితి వేరే హరి మాసారలో.
మా సరంలో అయితే తేలేదు అమ్మమ్మ.
ఇదిగో
వద్దు వద్దు వద్దు.
పో.
వద్దంటలే దానికి.
అది చీర కట్టుకుంటుంది లేపో.
ఏ చీర కూడా ఏమొద్దు దానికి, ఫొటోస్ నాతో దిగడానికి వీల్లేదు అది.
అయితే నేను వేరే, అయితే నేను సపరేట్ దిక్కుంటా.
అయితే
నీ నీ దగ్గర నేను ఎందుకు దిగుతా? నేను స్టేజ్ లేకున్నప్పుడు దిక్కుంటా బయట.
అక్క కదమ్మా, అక్క.
అందే
చేస్తావే?
ఇన్స్టాగ్రామ్ ఉందా నీ దానిలో?
అవును ఉందిగా.
అమ్మ, నీకు కూడా ఉంది.
ఎందుకు చూస్తావా ఏంది ఇన్స్టాగ్రాము?
చీ, అసలు మనం ఇన్స్టాగ్రామ్ ముట్టనే ముట్టం అసలు.
నా దాంట్లో ఉండదు కదా, అందుకు అడుగుతుంది.
ఇప్పుడు నువ్వెందుకు చెప్పి నువ్వే
నీ ఉంది కదా ఇన్స్టాగ్రాము తీసు.
లేదు పోయింది.
మమ్మీకి లేదు, డాడీకి ఉంది, మళ్ళీ మమ్మీకి లేదు.
అది కాదు విష్ణు, ఎందుకు చెప్పింది మీ అమ్మమ్మ?
బావకుంది, బావకుంది.
ఎందుకని ఇదివరకు పెట్టేదాన్ని వీళ్ళు.
ఇది ఫోన్లు మారినప్పుడు పోయింది, ఇంక నేను పెట్టలే, అవసరం లేదని.
విష్ణు అరే ఇదిగో నీకే తెచ్చింది, ఇదిగో నీకే తెచ్చింది, నాకు
నువ్వు ఇక్కడికి వెళ్ళిపో,
ఇగో మీ అమ్మ
నువ్వు ఇక్కడికి
తెలుసులే అమ్మ.
జాకెట్
వెళ్ళిపో,
రెండు నీకే తెచ్చింది.
నువ్వు ఇక్కడికి వెళ్ళిపో ఫస్ట్.
వెళ్తున్నా కానీ మీ రెండు తెచ్చింది నీకేగా
నువ్వు పోయి మామయ్య దగ్గర ఉండిపో, నేను అమ్మమ్మ ఉంచుకుంటా.
అమ్మ కవర్ ఏదో ఒకటి.
వాడు కూడా తిడతాడు.
కదా.
ఆ మావి దగ్గరికి బాగుంటుంది అది.
మరి వండి పెట్టి దిక్కేవాడు
నీకు మామయ్య వండి పెడతాడులే.
మరి నైట్ మజ్జిగ మజ్జిగ
ఆడు దోశ వేయడం
మా
ఇచ్చేదేవాడు
రాడా?
నాన్నకి రాదా ఏంటి వంట?
దోశ వేయడం రాదా ఆడికి?
మరి రాదు.
మంచిది.
మరి నైట్ మజ్జిగ
దోశలు రావు ఆయనకి, మంచిలు తాగటం రాదు.
కానీ మీరే నేర్పిలే, మీరే నేర్పిలే, మంచిగా
సండే సండే మా నాన్నే చేస్తాడు ఇంట్లో.
అది కాదు, తాతే తాపి ఇట నేర్పించిండు నీళ్ళు
నేర్పిలే.
కడపలో నైట్ నాకు మజ్జిగ
కూడా.
ఈయనే అతన్ని తయారు చేసిండు ఆయన.
ఇచ్చేదేవాడు, నాకు మజ్జిగ ఇచ్చేదేవాడు.
మడత
ఈయనేనా?
ఆడేమన్నా చిన్న పిల్లోడా?
పోయినట్టుంది.
కనీసం దోశలు కూడా వేసుకున్నా పోతే పరువు పోయింది తెలుసా అందరి ముందు.
నువ్వు ఇస్తావా? నువ్వు ఇస్తావా?
నీ చెవులు భలే ఉంది. ఏమి నీవే
అది నాయి.
ఎలాగా
ఏంటంటే ఆమె తప్పుతుంది.
అందుకే తీసుకునిద్ది.
కాదు, నువ్వన్నీ మళ్ళీ రేపెడుతున్నావు అయిపోయిన గొడవలన్నీ.
అంతే, నాకు విష్ణు అంటే ఇష్టం లేదు.
ఏమో నాకే తెలుసు, దాని ఏమనుకుని బాగున్నాయా నాన్న.
ఇదే నువ్వు నువ్వు వచ్చేది రేపు ఒక్క పూట తగలబడేదాన్ని
నాకు వద్దుప్పా,
వామ్మో,
వస్తుందా నా అవతారం? ఏం విష్ణు
నాకేం వద్దు.
హరి హరి
అరే
పట్టు చీర చింపేస్తాను, ఇది కత్తితో కచ్చేస్తా,
నువ్వు చిన్న మాట్లాడటం నేర్చుకో.
ఆ రెండు కచ్చేస్తా
అడుగురా,
అట్లా కట్ చేసావే
కచ్చేస్తా.
ఆడుకో ఆడుకుందాం ఆడుకుందాం బాగుందా ఆడుకుందాం ఆడుకుందాం బాగుందాం.
నేనేమనుకుంటా తెగిపోయింది, కచ్చేస్తా నేను కచ్చేస్తా చూడు.
ఏంది హరి విష్ణు, నీకోసం కష్టపడి తెల్లారుజాము లేచి
పాప నీకోసం అమ్మమ్మ ఏడ్చుకుంటూ వచ్చింది.
తెల్లదనం లేదు. ఓకే, మరి దానికి ఎందుకు తీసుకున్నా? అప్పుడు నాకు ఎందుకు
ఈ రెండు
హరి అది
తీసుకోలేదు?
నీకేలే, ఈ రెండు.
నీకు అక్కే కదా, బయటదా అదేమన్నా?
అప్పుడు
అప్పుడు నేను దాని చెల్లె కదా, నేను బయట దాన్ని ఏమన్నా తాకుండా ఒక
అప్పుడు అప్పుడు డ్రెస్ తీసుకోలేదా వాళ్ళు?
డ్రెస్ తేలే,
డ్రెస్సే తీసుకున్నారు, మరి దానికి ఎందుకు ఇప్పుడు డ్రెస్సులు ఎందుకు?
ఆ డ్రెస్ ఒకటే కదా
అవన్నీ నావి హరి, నేను వేసుకున్నాయి మళ్ళీ వేసుకుంటున్నా, హెచ్చులే కాకుండా.
ఇప్పుడే నువ్వే వచ్చి రాస్తున్నావు. నా ఫంక్షన్ ఇది, నీ ఫంక్షన్ ఏం కాదు. చేసుకుంటే నువ్వు ఒకదాన్ని చేయించుకో, నేనేం చేయించుకోను.
మరి ఆమె మామూలుగా జరిగింది ఫంక్షన్, నీకు ఆటో దొరట్లా?
నీకు.
ఏంటా
మరి ఆమెదేందమ్మా ఇంటి ముందే అమ్మ ఆమెది.
నాలుగు కర్రలు కట్టి నాలుగు కర్రలు కట్టిండ్రు.
ఏడు ఉందే?
పెన్నులు ఇదిగో,
నాకేం అవసరం లేపా,
ఇదిగో పెన్నులు,
ఇష్టం
నాలుగే ఇచ్చుకో.
హరి అరవకు హరి, కంప్లైంట్ ఇస్తారు కింద.
ఇస్తే ఎవరే చంపేసి పడుకుంటా.
ఇదిగో అన్ని కవర్లు గిఫ్ట్ పెట్టాను
నాలుగు పెట్టమ్మా. ఇరవై ఇరవై నలభై రా సరిపో.
చాలు అసలు నేను
ఏంటిది?
కవర్లు, అదే గిన్నెలు పెట్టి ఇవ్వటానికి.
తెచ్చిన గిన్నెలు చక్రాలు చెమ్ములు
నీ నువ్వే ఇవ్వాలి వాళ్ళకి.
నేనేం ఇవ్వను, నాకేం వద్దు రేపు కూడా. నేను అసలు ఏమి ఇవ్వను.
అంటే అవి కూడా నువ్వే తీసేసుకుంటావా ఇవ్వకుండా?
నువ్వు నేనేమన్నా దాన్ని సపరేట్ తీసుకున్నానే విష్ణు కాదు.
అట్ట కాదులే సోది నీదొకటి
అబ్బా అట్లా కాదులేవే, వీడియో తీస్తున్నారు ఇద్దరు ఒకలాగా ఉంటారని తీసుకున్నా. కానీ
మరి అది దగ్గర రాని అంటుందిగా.
మరి దానికి వీడియో
అంతే అంటది.
మళ్ళీ వీడియో ఫుడ్ కూడా నన్ను ఇప్పుడు తిడితే ఇచ్చిన పచ్చులు వాళ్ళకి ఇస్తే నిమిషంలోనే
ఫోటో
సౌండ్ ఆపిష్ను.
ఇక పెన్ ఇక పెన్నులు చూపించువే,
ఏమన్నా చెబుతావా? మీ చెల్లి అగపడుతుంది కదా.
ఏం చెప్పను.
ఇక పెన్నులు వాళ్ళ తాతయ్య.
చేసిన తప్పుకి శిక్ష పడుతుంది.
ఏం తప్పు చేసిందమ్మావా?
నా హరి మంచి
నువ్వే తప్పు చేసావు
నేను తప్పే చేసిన పో, మిమ్మల్ని
కానీ
నేను కానీ నేను కానీ
కానీ తప్పే చేసిన నేను రోజు వస్తున్నా.
అమ్మా నా కొడుకు గొల్ల కావడమే, వాడు ఏడనడం మహానుభావుడు.
I'm happy.
ఎవరు?
మీ మధ్య గారు
మీ మధ్య గారు ఆమె మొగుడు గారు.
నా నాన్న మళ్ళీ తిట్టించుకోవడానికే.
అన్నీ ఇవన్నీ తిట్టించుకోవడానికి.
హరి ఇంక బాయ్ చెప్పవా?
అమ్మాయి నీ చెవులు అయితే సూపర్ ఉన్నాయి అమ్మాయి.
చెప్పను, చెప్పాలంటావు.
అయితే ఇప్పుడు అవి అరియా
ఫంక్షన్ కూడా దానికే చేయండి.
నువ్వు కూడా దాని మీద ఎత్తబడుతావేంది? అందరూ కలిసి నన్ను తిట్టిస్తారేంది?
ఊరికి అడుగుతున్నానే.
అలా అడిగినా ఆమె కోపం వస్తుంది.
అవునా? అరి అరి అవి ఎవరి అవి
ఆ గురించి నీకు ఇంకా పూర్తిగా తెలియదు.
నాయే
నువ్వేనా? మరి ఏంది ఇవి రాలేదా దండ
తెలితే ఎందుకు కొట్టరు?
అది కూడా ఉంది.
ఉందా?
విష్ణు అది ఏం లేదమ్మా, మీరు ఫోటోలు తీసేటప్పుడు అక్కడ
ఏ ఇది నాది.
అది కాదులే, సెట్టు సెట్టు విష్ణు.
ఫోటో తీస్తే బాగుండు గుర్తుంటుంది మీకు పెద్ద అయిన తర్వాత
సెట్లేదు
గుర్తుండి పెద్దది దానికి ఆల్రెడీ తీయలే, రెండు సార్లు
ఏ సెట్ ఉంది.
మీకు.
ఎవరు తీస్తారు?
అది మీకు
నువ్వు మామూలుగా సపరేట్గా
అలాంటి అప్పుడు ఇద్దరు అయిన తర్వాత ఒకేసారి పెట్టుకుంటే
అయ్యా.
అది మీ అమ్మ చేసిన తప్పు.
మంచిది.
అది
మరి రెండు సార్లు దానికి నాకు ఒకసారి ఫోటో
అయ్యా నా అయ్యప్ప ప్రసాదం ఏది?
అ- అట్ట కాదు, ఓనీలప్పుడు ఇద్దరు కలిపి అది.
మళ్ళీ ఎవరు
సరే కానీ
ఓనీనప్పుడు ఇద్దరికి కలిపే.
కావాలి కదా,
ఆ, అప్పుడు ఇద్దరికి ఒకటే కలర్ తెచ్చానా లేదా?
సరే కానీ నా అయ్యప్ప ప్రసాదం
ఇద్దరికి ఒకటే లంగా ఓనీలు.
చాలా తేకూడదమ్మా, నేను పోస్ట్లో పంపిస్తాను.
భలే వచ్చింది ఫోటో హరిది కోపంగా.
ఫంక్షన్ రోజు తెచ్చేయండి అయ్యప్ప ప్రసాదం, సరిపోతుంది.
అని ఒకసారి నవ్వమ్మా.
అమ్మ అమ్మమ్మ అమ్మ ప్రసాదం తెచ్చావా? అయ్యప్ప ప్రసాదం
అదే
సరేలే కాసేపు పడుకోవాలే, నిద్రలేదు.
ప్రసాదం తెచ్చానే నేను.
ఏళ్ళు బయటకు వచ్చింది.
ఎందులో పెట్టావు అది?
నేను పెట్టా, నా తెలియదు, నీకు దండం పెడతా
ఎత్తుక్కోండి ఇంక ఇద్దరు కలిసి
అవి తేలేదే, ఫ్రిడ్జ్లోనే పెట్టా.
తేలేదులే మరి.
తర
సర్లే ఇది మళ్ళీ వస్తారుగా వారానికి,
ఫంక్షన్.
మళ్ళీ వస్తాగా.
అయ్యమ్మ టై మళ్ళీ ఇది
ఎప్పుడు వస్తా?
మళ్ళీ
పోయిందంటే.
ఎ- ఎల్లుండి పోయి
అయ్యగారు ఎల్లుండి పోతారు నిన్ను కూర్చోబెట్టి.
ఎల్లుండా?
మళ్ళీ ఎల్లుండి రాతే
ఆ. ఇదిగో
ఉండండి లేకపోతే.
రా- అటు.
ఎల్లుండి పోతారు.
అమ్మా.